అన్నా కానీ మాకు ఒక కొడుకు పుట్టిండు.
మా మీద పగతో ఇంత ఇష్యూ చేసిరు.
అన్నా కానీ మాకు ఒక కొడుకు పుట్టిండు.
మా మీద పగతో ఇంత ఇష్యూ చేసిరు. అది
మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు, ఇండ్లకు ఇండ్లు సిచ్చులు పెట్టే మహారాణులుండ్రు.
దగ్గర రమ్మని ఇప్పుడు చూపిస్తున్నాం.
ఇప్పుడు అందరు మా దగ్గరికి వస్తారు నిజంగా.
అప్పుడు 5 రూపాయలకి దగ్గర రమ్మని ఇప్పుడు చూపిస్తున్నాం.
ఇప్పుడు అందరు మా దగ్గరికి వస్తారు.
ఇంకా ఎదిగి మమ్మల్ని ఎట్టెట్లా చూసిరో వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు మేము చూపిస్తాము.
మేము బతికి చూపిస్తాం.
మాకు ఇలా మోకా దొరుకుతుంది, అప్పుడు చూస్తాం మేము.
ఇప్పటికైనా మా వరకైనా మేము ఒకరి ముఖం మీద కొట్టినట్టే బతుకుతున్నాం.
జనాల ఎత్తి పొడుపులు కామన్, కానీ వాళ్ళకి ఎట్లా ఆన్సర్ చెప్పాలి తెలుసా?
Hi to all, this is Kirrak Venky official.
Hi to all, this is Kirrak Venky official. So అందరు పార్ట్ 3 పార్ట్ 3 అని కామెంట్ చేసారు. సో ఇంకా కామెంట్ చేయరు మీరు. పార్ట్ 1 నుంచి చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో ఈ వీడియో చూసి ఈ వీడియోను చూడకూడదు, పార్ట్ 1 చూసి కామెంట్ చేయరు మీరు. అంటే చూడు రే పార్ట్ 3 వరకు ఇంకొస్తుంది, ఇంకా ఉంది.
Part 1 ఒకటే కాదు,
అంటే మేము లవ్ స్టోరీ చెప్తున్నాము, మ్యారేజ్ అయ్యింది, ఇంకేమైంది, మాకు మా సిచ్యువేషన్ ఎట్లుంది అంతా ప్రతి ఒక్కటి చెప్తూనే ఉంటాము. సో ఈరోజు ఏంటంటే చెప్పు.
మేము ఏ సిచ్యువేషన్లో మ్యారేజ్ చేసుకున్నాం, మ్యారేజ్ ఇంత తొందరగా ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో చెప్తాం. అయితే ఈయన నా దగ్గరకు వచ్చినప్పుడు ఫొటోస్ దిగినండే, ఇంకా 2-3 వీడియోస్ తీసినాం ఇన్స్టాలో. అవి అప్లోడ్ చేసిండు. అప్లోడ్ చేస్తే మా మమ్మీ చూసింది. మా మమ్మీకి తెలియదు ఇవి అప్లోడ్ చేసినట్టు. చేసి చూస్తే నువ్వు ఇట్లా చేస్తున్నావా, నాకు తెలియకుండానే ఇన్ని నడిపిస్తున్నావా నువ్వు అని అన్నది. ఈ నాకు ఫోన్ చేసి డిలీట్ చేయి ఆ వీడియోస్ అని. అప్పటికి నన్ను కొట్టింది, చాలా కొట్టి నాకు ఫోన్ చేసి ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేయి, మంచిగా ఉండదు, ఆడపిల్ల కదా ఇజ్జత్ పోతుంది అట్లా ఇట్లా అంటే, నేను డిలీట్ చేయ, ఏం చేసుకుంటావు చేసుకో అని నేను రఫ్ అండ్ టఫ్ ఇచ్చేసింది. ఇక మా మమ్మీ కొట్టి మస్తు కొట్టిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పంపించేసింది. నడువు నువ్వు నడువు అని పంపించేసి, కోపం మీద ఆమె కోపం మీద ఆమె ఉంది, పంపించేసింది. చెప్పులు చున్నీ ఇవన్నీ ఏమీ లేదు. గోడ మీద ఉంటే ఆ చున్నీ వేసుకొని వచ్చిన నేను, చెప్పులు ఇట్లా వేయలే నాకు. మినిమం 2 కిలోమీటర్స్ నడిచిన మా ఇంటి దగ్గర నుంచి 2 or 3 kilometres గల్లీలకి గల్లీలకి నడుచుకుంటూ వచ్చి,
మల్కాజ్గిరిలో ఆడ ఆటో స్టాండ్ ఉంటుంది, ఆటో స్టాండ్ కదా
మల్కాజ్గిరి కాదు ఈసీఎల్ దగ్గరికి,
ఈసీఎల్ దగ్గర ఏడన్నా మీ మల్కాజ్గిరి టర్నింగ్ మీద అది మీ స్కూల్ దాటినాక.
ఇంకా ముందుకు ఇంకా మల్కాజ్గిరిలో చాలా ముందుకు వచ్చినాక నేను ఫోన్ చేసిన. ఫోన్ చేసి మా మమ్మీ ఇట్లా కొట్టి పంపించేసింది నన్ను, ఇప్పుడు నువ్వు వస్తావా రావా, నేను ఎటు పోవాలని అంటే, అప్పటికప్పుడు వాళ్ళ ఫ్రెండ్ని ఒక అన్నని వేసుకొని వచ్చిండు, కత్తి తీసుకొని వచ్చిండు, ఇంత పెద్ద తలవారు, మా మమ్మీని ఓడిసేస్తా అని కొట్టింది కదా, నేను పంపించేసింది కదా ఇంట్లోకి వెళ్ళని, ఎవరిని ఏం చంపొద్దు కొట్టొద్దు, మనం మనం పోయి పెళ్లి చేసుకుందాం. నేను రాగానే నన్ను పట్టుకొని ఫుల్ ఏడ్చిన. ఎందుకంటే నేను
చెప్పులు లేకుండా నిలబడ్డది ఆడ ఎండల ఆటో స్టాండ్ దగ్గర. వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చేసింది.
రాగానే ఆయన వచ్చే వరకు ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ నేను ఒక్కదాన్నే కూర్చున్నా, పక్క గిట్ల ఎవ్వరు లేరు. ఒక ప్లేస్లో కూర్చున్నా అని చెప్తే వీళ్ళు ఆయన ఆడికి వచ్చేదాకా ఇట్లా జరగలేను. వచ్చి నా చెప్పులు నాకు ఇచ్చినాక ఇక బండి మాదే, మా బండి మీదనే ఏడగొన్నాం
చెప్పులు కాదు, చెప్పులు కొన్నాము.
చెప్పులు నీకు ఏడున్నా చెప్పులు వేసుకొని రాలేను వాడికి.
ఉండే. నీ చెప్పులు నాకు ఇచ్చినావు అంటున్నా.
మళ్ళీ చెప్పులు తీసుకున్నాం, మళ్ళీ బయటకు వచ్చినాక చెప్పులు తీసుకొని పోలే.
అది అంతగా ముందు ఇంట్లోకి వెళ్ళేసి వచ్చినప్పుడు మ్యారేజ్ అయినాక తీసుకోలే.
అప్పుడు కాదు.
నువ్వు అన్న వాళ్ళు కొనిస్తా అంటే నువ్వు వద్దనలేమో బిర్యానీ కొనిస్తా చెప్పులు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అయితే తీసుకొని ఈయన చెప్పులే నాకు ఇచ్చిండు. వచ్చినాక ఇక మేమిద్దరం అనుకున్నాం మ్యారేజ్ చేసుకుందాం. ఎట్లా ఇప్పుడు ఇంటికి పోయినా మళ్ళీ స్ట్రిక్ట్ చేస్తారు, మాట్లాడనియరు, లేకపోతే నాకు సంబంధం చేసి పెళ్లి చేస్తుండొచ్చు, నేను అంతే ఎందుకు పెళ్లి చేసుకుందాం మేమే అనుకొని కొండపోచమ్మ దగ్గరికి వెళ్తే అక్కడ పంతుల్ని అడిగిండు ఈయనతోటి వచ్చిన ఆయన.
మా మా మామని చెప్తే ఏం చేసింది తెలుసా, మా ఫ్రెండ్ అని చెప్తే, అయితే మేము కింద అన్ని పుస్తక మాటలు అన్నీ తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు. వాడు పెళ్లి చేసుకోవచ్చు అని అడిగిరమ్మంటే పంతుల దగ్గర పోయి పెళ్లి చేస్తావని అడిగి వచ్చిండు. ఏ అవన్నీ ప్రాబ్లమ్స్ అయితే మాకు చేయమని ఎలా కొట్టేసిండు.
పేరెంట్స్ ఎవరైనా ఉండాలి, లేకపోతే తెలిసిన వాళ్ళు ఉండాలి, పెద్దవాళ్ళు అని చెప్పిండు.
మేమైతే ఏం చేసామంటే కొండపోచమ్మకు పోతుంటే టెంపుల్ ఉంటుంది, మర్రి చెట్టు ఉంటుంది అక్కడ.
చిన్న టెంపుల్ ఉంటుంది ఒక రాగి చెట్టు దగ్గర, మర్రి చెట్టు, ఆ చెట్టు కింద
మర్రి చెట్టు, అది మర్రి చెట్టు జరంత పెద్దగా ఉంటుంది అది. అక్కడ గుడి ఉంది. అయితే నేను అక్కడికి పోదామని చెప్పిన, అక్కడికి పోయినా, అక్కడికి పోయి ఆడనే పెళ్లి చేసుకున్నాం.
ఆ గుడి దగ్గర పెళ్ళి చేసుకున్నాం.
వీడియో ఇట్లా పెడతా చూడండి ఒకసారి.
ఆ పెళ్ళి చేసుకున్న వీడియో పెడితే ఎట్లున్నా అప్పుడు నేను <laughs> మెట్టలు పెట్టిన కాలికి పెళ్ళి చేసుకున్నాం. ఇక వీళ్ళ మమ్మీ వాళ్ళు ఫోన్ చేస్తారు మాకు, ఇంటికి రండి మీరు, ఎటు పోకండి, మీ ఇంట్లో వాళ్ళే తరిమేసారు కదా ఇంట్లోకి వెళ్ళి, నువ్వు ఇక్కడికి రా మేము చూసుకుంటామని వీళ్ళ మమ్మీ వాళ్ళు ఫోన్ చేసారు. మేము అసలు వీడికి వస్తామని అనుకోలే, ఎటన్నా పోయి బతుకుదాం అనుకున్నాం. ఇక అందరితో మాట్లాడిపించిన తర్వాత ఇక ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక 2 డేస్ మంచిగానే ఉన్నాం. 3 డేస్కి ఆ కులంలో లొల్లిలు, అంటే మా క్యాస్ట్ వేరు, మేము సాకలోళ్ళం, వీళ్ళు ముదిరాజ్, అట్లా అని మీరు ఎట్లా పిల్లని తెచ్చుకుర్రు, కులం కాని పిల్లని ఎట్లా తెచ్చుకుర్రు అది ఇది అని లొల్లి అయింది. మస్తు లొల్లిలు అయినాయి.
లొల్లి అయితే కొన్ని రోజులు బాలాజీ నగర్ వెళ్ళిపోయినాం, రెంట్కి వెళ్ళిపోయిన ఉంటే
రెంట్కి వెళ్ళిపోయినాం. రెంట్కున్నాం అక్కడ లోకల్ ప్రిఫర్స్ అక్క దగ్గర ఉన్నాం రెంట్కి
అక్కడ కొద్ది రోజులు రెంట్కున్నాము. ఒక 1 మంత్ 2 మంత్స్ ఉన్నాం అనుకుంటా.
రెంట్కున్న తర్వాత మాకు అసలు ఉండబుద్ధి కాలే. మేము ఇద్దరమే అసలుకి, ఇద్దరము అక్క వాళ్ళకి మాకు కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, కానీ ఇద్దరమే మాతో అస్సలు కాలే. మళ్ళీ వీళ్ళు నిమిషానికి ఒకసారి ఫోన్ చేసుడు, ఏం చేస్తుర్రు ఎట్లుంటుర్రు పిల్లలు, తెలియని వాళ్ళం కదా మేము అప్పటికే. ఇక మాతో అట్లా కాదని చెప్పి ఇక్కడ మా అందరి బెడ్రూమ్స్ అని ఉంటాయి. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం.
2 మంత్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ 2 మంత్స్ ఉన్నాం.
2 మంత్స్ ఉండలే, 3 మంత్స్ ఉన్నాం.
3 మంత్సా 2 మంత్సా
3 మంత్స్ ఉన్నాక నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. దసరా
మొత్తం 5 మంత్స్ బయటనే ఉన్నాం. ఇక చాలా ఇబ్బందులు పడ్డాం ఆ 5 మంత్స్ బయట ఉన్నప్పుడు. మేము రెంట్కి ఉన్నప్పుడు వీడియో స్టార్ట్ చేయలే.
అక్కడ ఉన్నప్పుడు రెంట్కు సిటీలో ఉన్నప్పుడు వీడియో స్టార్ట్ చేసినాం, కానీ ఇన్స్టాలో 2-3 వీడియోస్.
స్టార్ట్ చేసాం కానీ అంత ఫేమ్ కాలే, అంత రాలే. యూట్యూబ్ ఇట్లా అప్పటికి ఉంది కానీ అప్పటికే స్టార్ట్ చేసిన. ఫస్ట్ వీడియో ఇట్లా పెట్టినా అని
ఇక్కడికి బెడ్రూమ్లలోకి వచ్చినాక యూట్యూబ్ స్టార్ట్ చేసినాం, ఇన్స్టా స్టార్ట్ చేసినాం.
అది ఎట్లా స్టార్ట్ చేసామంటే ఇక్కడ కంపెనీలలో పోయినా ఈడ పని దొరుకుతలేదు, ఇద్దరికి ఒకతాని ఏమంటారు. అక్కడ కంపెనీలు ఇట్లా ఉన్నాయి, ఇక్కడ చాలా కంపెనీలు ఉన్నాయి. అందులో ఇట్లా పోయి అడిగితే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఒక్కతాని ఏమంటే మరి డుమ్మాలు ఇట్లా కొట్టే సిచ్యువేషన్ ఇట్లా కాదంటే అట్లయినా సరే ఇయ్యమన్నారు కొడుకులు. వాళ్ళు ఎక్కడి నుంచో బతకనికి వచ్చి మన దగ్గర కంపెనీ పెట్టుకొని మాకే జాబ్ అంటారు. ఈ బీఆర్ వాళ్ళంతా వచ్చి ఇక్కడ పని చేస్తారు కాబట్టి వాళ్ళు తక్కువ, వాళ్ళకి ఏముంది పొట్టకు బట్టకు కాబట్టి వాళ్ళతో చేయించుకుంటారు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఇక్కడ ఎవరిని దొరకడు, నెలకి 20,000 వచ్చినా జాబ్ ఎవడు పోడు ఇక్కడ పనికి. అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది కొడుకుల కంపెనీలలో. కానీ అట్లాంటి కంపెనీలలో మాకు జాబ్ ఇవ్వలేరు. ఇవ్వకపోతే మేము ఏం చేసాం, 2 ఎకరాలు కౌలుకు తీసుకున్నాం.
కౌలుకు తీసుకొని ఆడ వ్యవసాయం చేస్తాం.
కౌలు తీసుకొని బెండకాయ పెట్టినాం. ఇక day by day, day by day, day by day మబ్బులో పోవాలి బెండకాయ. అప్పుడు ఇన్స్టాలో ఒక వీడియో తీసిన, ఫస్ట్ వీడియో, చిట్టి నాకు తెలియకుండా అన్నం తింటుందని. ఆ వీడియో ఫేమ్ అయిపోయింది. ఇక ఇంటికి వచ్చేలోపు 4 అవర్స్లో ఇంటికి, 4 అవర్స్ 3 అవర్స్లో ఇంటికి వచ్చినాము.
మిలియన్లో పోయింది ఆ వీడియో.
పెరిగేసుకొని అన్నం తింటున్నాము ఇద్దరమే ఇక రెంట్కున్నప్పుడు. తింటుంటే అప్పుడు వీడియో ఓపెన్ చేస్తే 480K పోయింది, 480K పోయింది. అట్లా స్టార్ట్ అయింది ఇక.
అప్పటి నుంచి అనుకున్నాం ఇక మా బాధలు ఎట్లున్నాయి, మేము ఎట్లా నడుస్తున్నాం చూపించాలని వీడియో స్టార్ట్ చేసినాం.
వీడియో స్టార్ట్ చేసాం. అప్పుడు ఇన్స్టాలో సపోర్ట్ వచ్చింది మంచిగా.
నాకు అసలుకి కెమెరా అంటేనే పడదు, ఎంత బతిమలాడుతుండే నేను వీడియోస్ ఇద్దాం రా రా అని, నేను అస్సలు యాక్సెప్ట్ చేయకపోతుండే. కానీ ఇప్పుడు ఇక వీడియోస్ తీయాల్సి వస్తుంది, తీస్తూనే ఉన్నాం కంటిన్యూగా. అక్కడ రెంట్కున్నప్పుడు యూట్యూబ్ వీడియోస్ ఇట్లా తీసినాం. తీసినాక మళ్ళీ అక్కడ నేను ప్రెగ్నెంట్ అని తెలిసినాక నాకు చూసుకోనికి ఎవరు లేరు, ఎట్లుండాలో ఏం చేయాలో తెలియదు. అప్పటికి ఇంకా నాకు 3 మంత్స్ స్కానింగ్ తీపియాలి, అది మా ఇద్దరికి తెలియక తీపియకనే కన్యాక అప్పుడు ప్రాబ్లం ఉందని చెప్పి
ప్రాబ్లం వల్లనే చాలా ఇబ్బందులు అయ్యాయి, పైసలు ఖర్చు. ఆ వీడియోస్ పెట్టినాక చూసి కదా ఆల్రెడీ చాలా ఇబ్బందులు పెట్టారు, డబ్బులు ఖర్చు అట్లా ఇట్లా అని చెప్పి.
మస్తు పైసలు ఖర్చు అయినాయి. నాకు ఒక ట్యాబ్లెట్ వేసింది లేదు, ఒక ఇంజక్షన్ వేసింది లేదు, ఓన్లీ స్కానింగ్స్కే. రెయిన్బో హాస్పిటల్, వెల్నెస్ హాస్పిటల్, తిరగని హాస్పిటల్ లేదు మేమైతే అప్పుడు. తర్వాత ఇక్కడికి వచ్చినాక అవి వీళ్ళే చూసుకురు అంతా చూసుకున్నారు, నడిపించినాం. ఇక్కడ నుంచి ఈయన బాయికాడికి పోవుడు, నేను ఇంటికాడనే ఉంటుండే, బాయికాడికి పోయి వస్తున్నా బెండకాయలు అవి ఇవి తెంపుతున్నా.
ఆడున్నప్పుడు ఇద్దరం పోతుంటిమి. ఆడున్నప్పుడు ఇద్దరం పొద్దున్న లేవగానే టిఫిన్, మేము ఒకవేళ కంపెనీలో ఏదైనా పని దొరికితే ఆడికి పోదామని ఒక బ్యాగ్ తీసుకున్నాం, టిఫిన్ బ్యాగ్ తీసుకున్నాము.
ఒక బ్యాగ్ తీసుకున్నాం,
ఆ టిఫిన్ బ్యాగ్లో పెట్టుకుంటుండే. పొద్దుగాల లేవగానే బైకాడికి పోవాలి. డే బై డే అంటే బెండకాయ ఉన్నా బెండకాయ లేకున్నా పొద్దున బైకాడికి పోవాలి.
డే పోతుండే. అంటే మాకు డ్రిప్ పైప్ కాదు, బావి దగ్గర కాలువలు,
కాలువలు చేసాము, డ్రిప్ ఇరిగేషన్ ఏమి వేయలేదు, కాలువ నీళ్ళు కట్టుకోవాలి.
డైలీ పోయి వాటర్ పెట్టాలి కాబట్టి
ఈరోజు బెండకాయ లేదనుకో, ఈరోజు నార్మల్గా 9-10 గంటలకు మెల్లగా వెళ్ళి అందులో టిఫిన్ కట్టుకుంటుండే. అందులో ఒక చిప్స్ బింగో ప్యాకెట్లు 2-3 పెట్టుకుంటుండే.
ఒక పెరుగు ప్యాకెట్,
చింతపండు తినేటి ఒక పెరుగు ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్ అన్నీ పెట్టుకుంటుండే.
ఒక ఇల్లు తాళం, మా ఇల్లు తాళం తీసుకొని వేసుకొని పోతుండే,
బండి ఎక్కుతుండే చక్కగా ఒంటి మాడికేం పోవాలి, అలా పొద్దంతా నీళ్ళు కట్టుకోవాలి, టైంపాస్ చేయాలి, వీడియోస్ చేయాలి కదా. మన నీళ్ళ పని అయిపోగానే ఇంటికి రావాలి.
ఇంటికి రావాలి.
తెల్లారి మళ్ళీ మబ్బులో బెండకాయలు పోవాలి, ఏరుకోవాలి, అమ్ముకోవాలి.
మా సిచ్యువేషన్ అప్పుడు వీడియోస్ వరకు అయితే బాగానే ఉన్నాం, కానీ అన్నం తింటుంటే వాటర్ లేక నిజంగా అసలు ఇప్పుడు వీళ్ళంటే మాకు ఇవ్వాలా, అక్కడ మాకు పంపించాలా, వీళ్ళు తీసుకోవాలా. మేమేమో ఏం డ్యూటీ చేయలే, ఏం జాబ్ చేయలే, అక్కడ బాయికానే చేసుకున్నాం. ఇప్పుడు మావి 2 సంవత్సరాలు అయినాయి కాబట్టి అసలు మాకు 5 రూపీస్ లేవు. వీళ్ళ దగ్గర ఇట్లా లేని సిచ్యువేషన్ అప్పుడు బాయికాడ నుంచి తెచ్చుకున్న కొబ్బరి బొండాలు చెట్టు నుంచి తెంపుకొచ్చుకున్నాం. కారం అన్నం తినుకుంటే ఆ కొబ్బరి బొండాల నీళ్ళు తాగినాం మేమైతే. అది ఎప్పటికీ మర్చిపోము అసలుకి.
కారం అల్లం ఎల్లిగడ్డ నూనె వేసుకొని అది తింటు కొబ్బరి బొండ నీళ్ళు తాగినాము. అది గిట్ల షార్ట్ వీడియో పెట్టిన చూడు, షార్ట్ వీడియో పెడితే కామెంట్స్ నేను మర్చిపోయి బాయికాడ అని చెప్పకుండా కొబ్బరి నీళ్ళు తాగకుండా తాగినామని అని చెప్తే, బ్రో వాటర్ 5 రూపీస్ అన్నావు, మరి 2-3 రూపీస్ తక్కువనే అన్నావు, మరి కోకోనట్ వాటర్ 50 రూపీస్ ఉంటుంది కదా, నువ్వు అదైతే తెచ్చుకొని తాగినావు అని చెప్పి కామెంట్ చేసారు.
కొబ్బరి బొండాలు తాగినాం అని చెప్పిండు. అది ఎట్లా తాగినాం అని చెప్పారు. కానీ బాయికాడకి వెళ్ళి తెచ్చుకున్నాం.
బాయికాడికి తెచ్చుకునే అప్పుడు
మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి చాలా ఇబ్బంది అవుతుండే అప్పుడు. మళ్ళీ మాకు వీళ్ళు పంపిస్తేనే మాకు అక్కడ వెళ్తుండే. ఇదంతా ప్రాబ్లం ఎందుకు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక ఇట్లా మస్తు లొల్లిలు అయినాయి. ఎవరన్నా మమ్మల్ని పిలవని పిలవకపోని అని మాది మేమే అని ఉంటున్నాం. కానీ ఇప్పుడు అందరు పిలుస్తారు, అందరు మా దగ్గరకు వస్తారు, మేము అందరి దగ్గర పోతున్నాం. ఇప్పటికైతే అంతా బాగానే ఉంది. కానీ పుట్టిండు, పుట్టినాక మా మమ్మీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా వచ్చి సెట్ అయిపోయింది. పుట్టినాక ఏం ప్రాబ్లం లేదన్నారు, కానీ హార్ట్ బీట్ ఒకటి స్పీడ్గా కొట్టుకుంటుందని చెప్పారు కన్నయ్యకి. అప్పుడు మస్తు భయం అయింది. ఇక తెలిసిన వాళ్ళని అడిగితే ఇక్కడ అల్వాల్ దగ్గర పోండి మదర్ అండ్ చిల్డ్రన్ హాస్పిటల్ అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాం. అక్కడ డాక్టర్ అంతా నార్మలే ఉందని చెప్పి అప్పుడు మంచిగా ఉందాం. మాకు ఇప్పుడు కన్నయ్యని చూస్తే అనిపిస్తుంది 6 మంత్స్ అప్పుడు ఇట్లా నాకు తీసేయాలనే చెప్పారు. ఏ హాస్పిటల్ పోయినా తీసేయాలి.
తీసేయాలని చెప్పి మళ్ళీ రెంట్కున్న దగ్గర ఇబ్బంది. ఈమె వేసుకొని నేను ఉండాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటేనేమో లేడీస్ లేడీస్ తెలుస్తుండే, ఈ వీళ్ళ వల్ల కులం ఇష్యూ వల్ల బయటకు పోడింది. ఒక్కొక్కరిని అన్ని గుర్తుపెట్టుకున్నా, ఎవడోడు అన్ని గుర్తుపెట్టుకున్నా. ఒక్కొక్క నలుగురు ఐదుగురు బిడ్డలు ఉన్న వాళ్ళు వాళ్ళని ఇలా గుర్తుపెట్టుకున్నా తెలుస్తుంది తర్వాత.
మాకు వచ్చిన సిచ్యువేషన్ వాళ్ళకి ఇట్లా వస్తుంది, తప్పకుండా వస్తుంది.
వస్తుంది వాళ్ళకి ఇట్లా వస్తుంది. వాళ్ళ బిడ్డలు అందరికి పోకోరా ఎవరంటారో పోతారు, ఎట్లన్నా అవుతుంది పోకపోని ఇట్లా తెచ్చుకుంటే ఎట్లన్నా చేసుకొని అప్పుడు తెలుస్తుంది, అప్పుడు దొరుకుతారు నాకు.
యాస్తి కావాలని తెచ్చుకుంటారు వాళ్ళని ఇట్లా. మా కళ్ళ ముందట ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. మా కళ్ళ ముంగట ఇద్దరిని చూస్తున్నాం. మాకు ఇప్పుడు వీళ్ళ కులంలోనే చాలా అయినాయి, కానీ బయటికి ఎవరు చెప్పుకుంటలేరు. మాది బయట పడ్డది, వాళ్ళ బయట వాళ్ళే. ఇక ఏదన్నా కానీ మాకు ఒక కొడుకు పుట్టిండు.
మా మీద పగతో ఇంత ఇష్యూ చేసిరు, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, అది ఎట్లా ఎట్లా చేసిరో చెప్తా. ఇంకా తర్వాత ఇట్లా ఉందంట, అప్పుడు డైరెక్ట్ వీడియోనే తీసి పెడతా. ఒక్కొక్క కొడుకు ఎట్లెట్లా మాట్లాడిండు, ఒక్కొక్కటి ఎట్లెట్లా చేసిండు, ప్రతి ఒక్కటి తీస్తా, అన్నీ తీస్తా బయటికి. ఎవ్వనికేం భయపడేది లేదు, ఎవ్వనికేం నామూషి కాదు, చూపిస్తా. బెల్లమున్న దగ్గరనే ఈగలాగుతాయి. ఒకప్పుడు ఏం లేనప్పుడేమో చూపించారు, ఇప్పుడు నేను రోజు 3000 4000 ఖర్చు పెట్టే సిచ్యువేషన్కి వచ్చిన, ఇప్పుడు నన్ను నా దగ్గర రమ్మని ఇప్పుడు చూపిస్తున్నా.
ఇప్పుడు అందరు మా దగ్గరికి వస్తారు నిజంగా.
అప్పుడు 5 రూపాయలకి ఇబ్బంది అయింది కదా, ఇప్పుడు నేను డైలీ కార్ వేసుకొని తాగని పోయి తిరిగేసి వస్తాను, నేను ఉత్తనే కార్నే వేస్తున్నా కదా.
ఇప్పుడు మా దగ్గరికి వస్తారు
ఈ సిచ్యువేషన్ ఇప్పుడు రమ్మని చెప్పు.
నిజంగా. రోజుకి ఒక నైట్ ఒక 1 అవర్లోనే 250 ఖర్చు పెట్టేస్తాడు. ఒక 1 అవర్ ఓన్లీ నైట్ టైంలోనే.
ఇంకో గంట సేపు అంటే డైలీ తాగుడు కాదు అంటే నాకు ఖర్చు అట్లా, నాకు కంటి నచ్చిన బట్ట చేసుకుంటా బయటకు పోతే, నాకు ఏదైనా వేయాలంటే అప్పుడే వేసేస్తా. అట్లా ఆ ఏం లేని సిచ్యువేషన్ నుంచి ఈ సిచ్యువేషన్కి వచ్చిన, ఇంట్లో ఇప్పుడు ప్రతి ఒక్కటి కష్టం చేసి అన్ని ప్రతి ఒక్కటి కొనుక్కున్నాం.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్లోకి వచ్చినాం.
ఈ సిచ్యువేషన్కి వచ్చినాము. మాకు ఏ కులం ఒక రూపాయి పెట్టలేదు, ఏ మతం ఒక రూపాయి పెట్టలేదు.
మా కష్టాజీతం మాది మేమే సంపాదించుకొని ఇప్పుడు ఇంతగానం స్ట్రాంగ్గా నిలబడ్డాం.
చూపిస్తాను నేను మా కష్టాజీతం ఇదంతా. ఇంకా మీ యూట్యూబ్, మన యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉందనుకో, మీరు ఇంకా సపోర్ట్ ఉందనుకో, ఇంకా మేము ఇంకా ఎదుగుతాము.
మేము ఇంకెంత పెద్ద స్థాయికి ఎదుగుతాం,
మీ సపోర్ట్ వాళ్ళు ఇంకా ఎదిగి మమ్మల్ని ఎట్లెట్లా చూసిరో వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు మేము చూపిస్తాము.
మేము బతికి చూపిస్తాం.
మాకు ఇలా మోకా దొరుకుతుంది, అప్పుడు గుర్తాం మేము.
ఇప్పటికైనా మా వరకైనా మేము ఒకరి ముఖం మీద కొట్టినట్టే బతుకుతున్నాం. ఇక ఇంకా ఎక్కువ సపోర్ట్ మీ నుంచి ఎక్కువ సపోర్ట్ వచ్చి మాది మంచిగా ఉంటే
నాకు ఎవడెవడైతే ఏం చూపించినో వాడు డైలీ 90 తాగిపోతాడు, 60 రూపాయలు 70 రూపాయలు పెట్టి ఓసి కూడా తాగిపోతాడు. నా కళ్ళ ముంగటికి నేను 200 బ్లాక్ల బీర్ తీసుకొని తాగుతా. వాని అవకాత్ అది, నా అవకాత్ ఇది, అంతే మరి. వాని అవకాత్ అది, నా అవకాత్ ఇది. నేను బీర్ దానికి కారు తీసుకొని పోతా, వాని అవకాత్ అదే ఎక్సెల్ బండి మీద తిరగాలి.
నాకు తెలుసు ఎవనో సిచ్యువేషన్ ఎట్లుంటుందో, దొరికినప్పుడు అట్నే అనుకోవాలి.
అట్లా అట్లా అనుకోవద్దు గాయస్.
నేను అందరూ అంటలే, నాకు మోగ దొరికినోడు ఒక్కొక్కడు ఎట్టెట్లా చూపించిండు నాకు, అందరిని గుర్తుపెట్టుకున్నా వాని బతుకు.
మాకేళ్ళు పెట్టి చూపించిన
అప్పుడు నా సిచ్యువేషన్ బ్యాడ్ ఉండొచ్చు, ఇప్పుడు మంచిగానే ఉంది కదా. తర్వాత చూడు వాని సిచ్యువేషన్ ఎట్లా అయిందో, ఒక్కొక్కరి ఇంట్లో పరిస్థితులు ఎట్లున్నాయో తెలుసా. బయటికి చెప్పుకుంటే ఇజ్జత్ పోతే, చెప్పుకుంటే మానం పోతే, చెప్పకపోతే పానం పోతే అన్నట్టుంది పరిస్థితి, అట్లుంది ఒక్కొక్కరికి.
సామెతలు వచ్చేస్తున్నాయి వెంకట్కి.
సామెతలు అంటే అట్లా అయిపోయే సిచ్యువేషన్ ఎవ్వరు ఒక తీరు ఉండదు. అప్పుడు మాకు ఇబ్బందులు ఉండే, మమ్మల్ని కూర్చోబెట్టిరు, ఇబ్బందులు చేసిర్రు.
ఇప్పుడు మేము సెట్ అయినాం, మా వరకు మేమైతే సెట్ ఉన్నాం.
మేము సెట్ అయినాం, మా వరకు మేము అంతా సెట్ చేసుకున్నాం, అంతా మంచిగానే ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకు ఉంది కదా, చూపిస్తాడు దేవుడు అనేటోడు. ఒకరిని తొక్కుదామంటే వానే తొక్కుతాడు దేవుడు మీదికని.
అట్లా ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు అంటారు కదా, అట్లా.
వాళ్ళే పడతారు అన్నట్టు వాళ్ళకే ఉంటుంది. సో మాకు అయితే మస్తు ఇబ్బంది పెట్టారు. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాము. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఇంకా పార్ట్ 4 అని కామెంట్ చేయండి.
నాకు పని ఉంది, బయటికి పోవాలి. నాకు ఆవేశం ఇంకా చెప్పాలి చెప్పాలి కాదు, నాకు దొరికితే ఇలా కొడతాట్టున్న వాళ్ళను. నెక్స్ట్ వీడియోలో చెప్తా, పార్ట్ 4 కామెంట్ చేయరు అలా చెప్తా. నాకు పని ఉంది, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి.
ఇంకా ఇంకా ఆగు ఆగు ఆగు, ఇంకా హోమ్ టూర్ కావాలంటే ఇట్లా కామెంట్ చేయండి, మీకోసం మేము తీస్తా.
హోమ్ టూర్ ఇట్లా చూపిస్తాము.
కామెంట్ చేస్తే నేను ఇస్తాను. మినిమం ఇప్పుడు మాకు 10K దగ్గర ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఒక 8K వరకైనా అసలు కామెంట్ చేస్తారేమో అంటే 10 మెంబర్స్ ఇట్లా కామెంట్ చేస్తారు, చూస్తారు, లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎందుకు అట్లా చేస్తారు? నేను డైలీ చెప్తున్నా, మీరు డైలీ అట్లే చేస్తారు. హోమ్ టూర్ కావాలంటే కామెంట్ చేయండి. మేము ఏమేమి వస్తువులు కొన్నా, మా కష్ట జీవితం మేము ఎంతవరకు ఎదిగినామనేది చూపిస్తా. మాది ఎంత పెద్ద ఇల్లు అని ఇట్లా అందరూ అడుగుతుంటారు కదా, అది ఇట్లా చూపిస్తా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఇల్లు చిన్నదే కావచ్చు కానీ మా హృదయాలు పెద్దవి, చాలా పెద్దవి. మన ఫ్యామిలీ చెప్తున్నా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేయరి. బాయ్.
ఎంత పెద్దగా ఉన్నామో.
నా హృదయం లోపట, నా హృదయం. Bye bye.
Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట మాత్రం కొట్టడం మర్చి.
కొట్టండి.